ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు ప్రభు పేరిట. గత వారం మనం నెఫీలీల గురించి ధ్యానించుకున్నాము. మరి ఈ రోజు నోహావు గురించి, నోహా దినంలో వచ్చిన మొట్టమొదటి జలప్రలయం గురించి మరి ధ్యానించుకుందాము. ఆది కాండము 6వ అధ్యాయము 6వ వచనంలో, నరులు చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలో ఊహాంత ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి తన భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. మరి దేవుడు ఆది కాండము 6వ అధ్యాయంలో చెప్తున్నారు, దేవుడు మరి భూమి మీద నరులను చేసినందుకు సంతాపం నొందుతున్నారు. అంటే నరుని యొక్క ఆలోచన ఎల్లప్పుడూ చెడ్డదను, ఊహ అంతయు ఎల్లప్పుడూ చెడ్డదని, మరి తలాంపులు కూడా చెడిపోయి ఉన్నాయని దేవుడు మరి నోహావు యొక్క మరి జీవితం కాలంలో మరి తన యొక్క తరములో మరి నోహావు తర్వాత ఆ కాలంలో జీవించిన ప్రజల యొక్క తలాంతులను, ఆ ప్రజల యొక్క జీవన విధానాన్ని చూసినప్పుడు సంతాపం నొందుతాడు. నరులను చేసినందుకు భూమి మీద దేవుడు సంతాపము నొంది, అంతేకాదు దేవుడు ఈ మనుషులను తుడిచివేయాలనుకుంటాడు. ఎందుకంటే అక్రమం చేత నింపబడుతుంది భూమి. అంతేకాదు మరి దేవుడు వారి యొక్క మార్గాన్ని వారే చెరుపుకున్నారని, చాలా అక్రమంగా జీవించారని వారిని చెరిపివేయాలని దేవుడు అనుకుంటారు. జలప్రలయం ద్వారా భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మానవులను, జంతువులను, పక్షులను అన్నిటినీ, పశుపక్షాదులను అన్నిటినీ చెరిపివేయాలనుకుంటారు. ఆ సమయంలో దేవుడు నోహావును, నోహావు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటారు. ఎందుకంటే నోహావు దేవుని చేత నడిచిన వ్యక్తి, దేవునితో నడిచిన వ్యక్తి, దేవుని యొక్క మార్గంలో అనుసరించిన వ్యక్తి. కాబట్టి దేవుడు నోహావును, నోహావు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని మరి ఆ కుటుంబాన్ని రక్షించాలనుకొని దేవుడు ప్రభువు మరి నోహావుతో చెప్తాడు, నోహావు నీవు నీ కుటుంబం రక్షణ పొందు నిమిత్తము మరి జలప్రలయంలో నశించకుండా ఉండు నిమిత్తం ఒక ఓడను సిద్ధపరుచుకొని నువ్వు కుటుంబం అందులో ప్రవేశించమని నోహావుకు దేవుడు చెప్పినప్పుడు అదే మార్గంలో దేవుడు చెప్పిన విధంగా నోహావు ఒక ఓడను తయారు చేస్తా ఉంటాడు. చితిసారక మ్రానుతో ఓడను తయారు చేయమని. అంతేకాదు ఆ ఓడను ఏ విధంగా తయారు చేయాలి అన్నది ప్లానింగ్ను దేవుడు మరి ఆ ఓడ యొక్క ప్లానింగ్ను దేవుడు నోహావుకి ఇవ్వడం జరుగుతుంది. 300 మూరల పొడవును, 50 మూరల వెడల్పును, 30 మూరల ఎత్తుతో చితిసారక మ్రానుతో 3 అంతస్తులు కలిగిన ఓడగా, అంతేకాదు పైనుంచి ఒక మూర కిందికని మరి కిటికీని ప్రక్కన తలుపు నుంచమని, అరలు పెట్టమని, మరి కీలు పూయమని నోహావుకు చక్కగా దేవుడు వివరించి ఓడను తయారు చేపిస్తాడు. మరి నిజమే, దేవుడు బిడ్డలైన వారు దేవుడితో నడిచినప్పుడు, దేవుని యొక్క హృదయానుసారంగా బ్రతికినప్పుడు మరి ప్రతి ఒక్క విషయాన్ని దేవుడు మరి ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా ఆ బిడ్డలకు దేవుడు బయలుపరుస్తాడు. కనికరమయుడు కాబట్టి అలా బయలుపరుస్తూ ఉంటాడు. నోహావుకు చక్కటి ఆలోచన చెప్పి నోహావుకు మరి ఓడను తయారు చేయడానికి ప్రతి ఒక్క విషయంలో దేవుడు సహకరించి ఆలోచన చెప్పి, చక్కటి ఆలోచన చెప్పి ముందుకు నడిపించడం జరుగుతుంది. దేవుడు ఎలాగైతే చెప్పాడో అలాగే నోహావు మరి ఓడను తయారు చేస్తా ఉన్నాడు. ఎంతో కాలం పట్టింది, నెలలు సంవత్సరాలు కాదు, 120 సంవత్సరాలు ఓడను తయారు చేయడం జరిగింది. ఆ సమయంలో మరి ఆయన తయారు చేసిన ఆ సమయంలో అనేకులకు మరి భూమిపైన జలప్రలయం రాబోతుంది, నశించబోతుందని ప్రకటించినప్పుడు ఎవ్వరు నోవాహు కాలంలో మరి అతన్ని పట్టించుకోలేదు, అతని సువార్తని వినలేదు. కానీ ఒకరోజు మరి ఆ సమయం రానే వచ్చింది. ఆ సమయంలో దేవుడు ఆకాశ తూములను విప్పి ఈ భూమి పైనకి జలప్రలయాన్ని రప్పించాడు. అంటే మరి ఆదికాండము మొదటి 2 అధ్యాయాల్లో మనం చూసుకున్నట్లయితే అగాధ జలముల పైన దేవుని ఆత్మ అల్లాడుచున్నది. మరి ఆ జలములను వేరుపరిచి భూమి మీద ఆకాశం పైన కొన్ని ఉంచడం జరిగింది. మరి ఆకాశంలో ఉన్న జలములు అనేవి తూములు విప్పబడ్డప్పుడు భూమి మీద ప్రచండ వర్షము కుమ్మరించబడి ఆ వర్షము ద్వారా జలప్రలయంలో మరి సకల జీవులు, నోవాహు కాలంలో ఉన్న సకల మనుషులు, జంతువులు, సకల జీవులు చనిపోవడం జరిగింది. ఓడలో ఎవరైతే ప్రవేశించారో నోవాహు, నోవాహు కుటుంబము. అంతేకాదు కొన్ని పక్షులను, జంతువులను, మరి పవిత్రమైన అపవిత్రమైన కూడా దేవుడు కొన్నిటిని అన్నిటిని తెచ్చి రెండేసి చొప్పున తీసుకొని వాటికి ఆహార పదార్థాలు సిద్ధపరచుకోమని చెప్పినప్పుడు అదే విధంగా చేసినప్పుడు ఆ జీవులన్నీ ఓడలో ప్రవేశించాయి. మరి దేవుడి మాటకు పక్షులు, జంతువులు అన్నీ లోబడ్డాయి, కానీ మానవులు అనేది లోబడలేదు. నోవాహు కుటుంబం మాత్రమే లోబడి వారు ఓడలోకి ప్రవేశించి వారు మరి సజీవుల లెక్కలో ఉన్నారు. అంతేకాదు దేవుడు మరి ఆ భూమిపైన ఆకాశ తూములను విప్పినప్పుడు పెద్ద జల ప్రళయం ద్వారా 40 రోజులు పగులు రాత్రులు ప్రచండమైన జల ప్రళయం ద్వారా భూమిలో ఉన్న సమస్తము మరి ప్రాణులు చనిపోవడం జరుగుతుంది. తర్వాతకి దేవుడు నోవాహును, నోవాహు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని మరి ప్రచండమైన గాలి వీచి తర్వాతకి ఆరిపోయిన ఆ నేలలోకి దేవుడు నోవాహును, నోవాహు కుటుంబాన్ని బయటికి రప్పించినప్పుడు దేవుడు వారిని ఫలించి అభివృద్ధి చెందమని మరి చెప్పడం జరుగుతుంది. అంతేకాదు వారు ఎప్పుడైతే బయటకు వచ్చారో దేవుడికి బలిపీఠం కట్టి బలి అర్పిస్తున్న తర్వాతకి దేవుడు అంటారు, మనుషుల యొక్క హృదయము ఆలోచనలు బాల్యం నుంచే చెడ్డవి కాబట్టి ఇంకెప్పుడు నేను మనుషులను జలప్రలయం ద్వారా మరి నశింపచేయను, భూమి ఉన్నంత వరకు వారికి ఇంకెప్పుడు ఈ విధంగా నేను నశింపచేయనని బావుతో నశింపచేయనని నోవాహుతో, నోవాహు కుటుంబంతో, సకల జీవులతో మరి దేవుడు తన నిబంధనను స్థిరపరుస్తారు. మరి నా నిబంధన స్థిరపరచడానికి గుర్తుగా ఆకాశంలో మేఘాలు విప్పబడ్డప్పుడు మరి ధనుసును ఉంచుతానని, అది మీకు నాకు ఈ నిబంధన జ్ఞాపకం చేస్తుంది కాబట్టి ఇంకెప్పుడు జలప్రలయం ద్వారా ఈ లోకం నాశనం కాదని దేవుడు మాటిస్తాడు. మరి ఈ భూమి అనేది జలప్రలయం ద్వారా నాశనం అనేది కాదు, కానీ దేవుడు రెండో రాకడ ఉంది. ఆ రాకడలో ఎవరైతే ఈ ప్రభు సువార్తను అంగీకరించి ఆయన మార్గంలో నడిచి విశ్వాసంతో జీవిస్తారో, నోవాహు ఎలాగైతే మరి ఆ నిరీక్షణకు ఆధారం లేని సమయంలో కూడా మరి ఓడను తయారు చేసుకొని 120 సంవత్సరాలు ఓడను తయారు చేస్తూ విశ్వాసంతో, గొప్ప విశ్వాసంతో జీవించాడో, అదే విధంగా విశ్వాసంతో బ్రతికినప్పుడు రాకడ సమయంలో ఎత్తబడే గుంపులో మనం ఉంటాము. మరి ఈ వాక్యం చూస్తున్న నీవు నీ కుటుంబము మరి యేసయ్య అనే రక్షణ ఓడలోకి రావాలని, ఆ రక్షణ ఓడల విశ్వాసంతో నువ్వు జీవించాలని, ఎత్తబడే గుంపులో ఉండాలని. మరి ఇది అసత్యం కాదు. దేవుడు మరి తన ప్రవక్తల చేత, మరి అభిషిక్తుల చేత, అనేకుల చేత మరి సర్వ సృష్టికి సువార్త అందిస్తున్నాడు. మరి ఎందుకంటే రాకడ దినాల్లో ఉన్నాము. నోవాహు దినాల్లో ఎలాగైతే జరుగుతుందో అలాగే అక్రమం విస్తరిస్తుంది. పెళ్లికి ఇవ్వబడము, గృహాలు నిర్మించుకోవడం, భూకంపాలు, కరువులు, ఖడ్గాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో రాకడ దినాలు దుర్దినాల్లో ఉన్నాం కాబట్టి ఎత్తబడిలో మన గుంపులో ఉండాలంటే ఆ రక్షణ ఓడలోకి నువ్వు నేను ప్రవేశించడం, ఆ రక్షణ ఓడలో నివసించడం మనకి ఎంతైనా మేలు. మరి సత్య మార్గాన్ని మీరు మరి మీ వినికిల్లో దీవించబడాలని, మీరు తర్కించి ఈ విషయాలను సత్యాన్ని గ్రహించి ఎత్తబడే గుంపులో ఉండాలని ప్రభు పేరిట కోరుకుంటున్నాను. అనేకులకు ఇవి ఆశీర్వాదకరంగా ఉన్న నిమిత్తము వీటిని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని. ఈ వాక్యం మీ వినికిలో దీవించబడును గాక. ఆమేన్. అంతేకాదు నోవాహు కుమారుల గురించి మరి తర్వాతకి నేను నెక్స్ట్ వీడియోలో సెకండ్ అధ్యాయంలో మనం ధ్యానించుకుందాము.